దేశ ప్రధానమంత్రి సభలో పోలీసుల నిర్లక్ష్య వైఖరిపై Janasena party P A C chairman Nadendla Manohar మండిపడ్డారు. ఊరు పేరు లేకుండా ఎవరికి పడితే వాళ్ళకి ఎలా పాసులు ఎలౌ చేశారని ఆయన ప్రశ్నించారు. ప్రధానమంత్రి లాంటి వారు విచ్చేసినప్పుడు కనీస జాగ్రత్తలు కూడా తగిన అధికారులు తీసుకోలేదని ఆయన ఎద్దేవా చేశారు.
చాలా వరకు కొన్ని ఇబ్బందులు దేని వలన కలిగిందని మేము కూడా రాత్రి నుంచి విశ్లేషించుకుంటే ఇది కేవలం పోలీసుల వైఫల్యం, అందులో ఏమాత్రం కూడా డౌట్ లేదు. మేము అనేక సందర్భాల్లో అక్కడ స్థానికంగా ఉన్న సెక్యూరిటీ సెక్యూరిటీ మెజర్స్ పైన, మా కోఆర్డినేషన్లో జరుగుతున్న కొన్ని అంశాలపైన మా నాయకులు అక్కడున్న పోలీస్ అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా కూడా అసలు ఊహించని విధంగా వాళ్ళు ప్రవర్తించుకుంటూ వెళ్ళారు. అసలు నేను మొట్టమొదటిసారి చూస్తున్నాను, ప్రధానమంత్రి గారి సభకి పాసులు బ్లాంక్గా ఇచ్చారు, పేర్లు లేవు, ఫోటోలు లేవు. అసలు జిల్లా కలెక్టరు, ఒక జిల్లా ఎస్పీ ఏ విధంగా అట్లా సంతకాలు చేసి పాసులు ఇచ్చారనేది ఈరోజు జనసేన పార్టీ నుంచి మేము ప్రశ్నిస్తున్నాం. ఈ చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అంశాలు. దేనికోసం వీళ్ళు ఈ విధంగా ఇంత రెక్లెస్గా బిహేవ్ చేశారు? ఎందుకు ప్రధానమంత్రి స్థాయి వ్యక్తి వచ్చి మనకి సభ నిర్వహించుకుంటున్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఎందుకంటే పెరిమీటర్ అంతా వీళ్ళ కంట్రోల్లో ఉంటుంది. పెరిమీటర్ మన స్థానిక పోలీసుల కంట్రోల్లో ఉన్నప్పుడు ఎందుకు ఈ విధంగా వాళ్ళు పూర్తి స్థాయిలో ఈ ఇటువంటి ఒకేషన్కి వాళ్ళు గేరప్ అవ్వలేకపోయారనేది తప్పకుండా దీనిపైన ఎంక్వైరీ జరగాలి. ఈరోజు సాయంత్రం నాలుగింటికి ఎలక్షన్ కమిషన్కి దీనిపైన కంప్లైంట్ ఇవ్వబోతున్నాం. తప్పకుండా ఎవరైతే అధికారులు దీంట్లో నిర్లక్ష్యం చేశారో, నిర్లక్ష్యంగా వ్యవహరించారో వారిపైన తప్పకుండా చర్యలు ఉంటాయి రాబోయే రోజుల్లో అనేది నాకైతే చాలా బలంగా నేను కోరుకుంటున్నాను. ఇది చాలా తప్పు. ఇది సభ సభ మేము ఏర్పాట్లు చేసుకున్నప్పుడు ప్రధానమంత్రి గారి భద్రత విషయంలో, సభలో జరగాల్సిన సెక్యూరిటీ విషయాల్లో సరైన రీతిలో వీళ్ళు స్పందించలేనిది తప్పకుండా నిన్న జరిగిన సంఘటనలో అది భాగమే అని నేను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా మనస్ఫూర్తిగా నేను తెలుపుతున్నాను. రాబోయే రోజుల్లో ఎన్నో అవమానాలకు గురయ్యాం, అనేక సందర్భాల్లో అనుమానాలు కూడా ప్రతి ఒక్కరిలో వచ్చి వస్తూనే ఉన్నాయి. కానీ ఇంత దూరం ప్రయాణం చేయగలిగామంటే దీని వెనక pawankalyan గారి కృషి ఎంతో ఉందని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే అమరావతి రైతులు ఎప్పుడైతే ఇదే హాల్లోకి వచ్చి pawankalyan గారిని కలిసి రెండు వేల ఇరవై జనవరి మాసంలో ఈ ప్రభుత్వం చేస్తున్న దాష్టికాల గురించి వాళ్ళు మనస్ఫూర్తిగా రాష్ట్రానికి ఒక రాజధాని కావాలన్న భూములు ఇస్తే వాళ్ళని ఏ విధంగా హింసిస్తున్నారో, ఏ విధంగా వాళ్ళని అవమానపరుస్తున్నారో ఆ విషయం చెప్పినప్పుడు మొట్టమొదటిసారి జనవరి రెండు వేల ఇరవై సంవత్సరంలో ఢిల్లీకి మేము ప్రయాణం చేసి ఆ రోజున్న భారతీయ జనతా పార్టీ నాయకులతోటి సంప్రదించి అప్పటి నుంచి కూడా ఈ పొత్తు ఎంతో అవసరం, రాష్ట్రానికి మేలు జరగాలి, ప్రధానమంత్రి narendara modi గారి నాయకత్వం ద్వారా ఇటువంటి పొరపాట్లు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందనే ఆలోచనతోటి pawankalyan గారు ప్రతి సందర్భంలో కూడా ప్రతిపక్ష ఓటు చీలనివ్వము, ఎట్టి పరిస్థితుల్లో కూడా వైఎస్ఆర్సీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ కోసం మీ అందరం కూడా పోరాడతాం అనేది దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి ఆయన చేసిన కృషి. నిన్న వేదిక పైన ప్రధానమంత్రి గారు, chandrababu naidu గారు, అదేవిధంగా pawankalyan గారు ఉపన్యాసాలు చాలా స్పష్టంగా మనందరం కూడా చూసాం. దయచేసి రాష్ట్ర ప్రజలు కూడా నేను కోరేది ఏంటంటే, ఈ కలయిక చాలామందికి నచ్చదు. రకరకాలుగా వివిధ కోణాల నుంచి ఇబ్బంది పెట్టడానికి కోసమో, అనుమానాలు సృష్టించడం కోసమో సోషల్ మీడియా ద్వారా కావాలని చెప్పి కొన్ని కొన్ని విషయాలు వీళ్ళు ప్రజలకు తీసుకెళ్ళడానికి ఒక విష ప్రయత్నం చేస్తూ ఉంటారు. దాన్ని దయచేసి మీరు అందరూ కూడా పట్టించుకోవద్దు. పట్టించుకోవడమే కాదు, ఖండించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ పదవుల కోసమో సీట్ల కోసం కాదు ఈ పొత్తు కుదుర్చుకుంది. ఈ పొత్తు కుదుర్చుకుంది ఖచ్చితంగా మన భవిష్యత్తు కోసం, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలి, మంచి రోజులు రావాలి మన ఆంధ్రప్రదేశ్కి అనేది చాలా స్పష్టంగా pawankalyan గారు ఆశించిన విధంగా ముందుకెళ్తాం. ఈ ఈ ఈ యాత్ర లేకపోతే ఈ ఈ కష్టపడి చేసిన ఈ ప్రస్థానం నిన్న pawankalyan గారు అన్న ముఖ్యమైన మూడు మాటల్లో నేను చెప్పి ముగిస్తాను. అదేంటంటే, ధర్మానికి ఇది విజయం, పొత్తులకు ఇది గెలుపు, అదేవిధంగా కూటమికి ఇది పీఠం అనే ప్రధానమైన మూడు అంశాల గురించి ఆయన మాట్లాడుతూ ఈ విషయం చెప్పారు. ఇవి దీంట్లో నూటికి నూరు శాతం మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మేము చేసిన ఈ ధర్మ పోరాటం అదేదో స్వార్థం కోసమో సీట్ల కోసమో భవిష్యత్తులో పదవుల కోసం కాదు. ఈ ధర్మాన్ని నిలబెట్టాలి ఎట్టి పరిస్థితుల్లో. లా అండ్ ఆర్డర్ అనేది ప్రతి ఒక్కరికి సమానంగా మనం ప్రతి పౌరుడికి గర్వపడే విధంగా వ్యవస్థని కాపాడాలనే ఉద్దేశంతో మేము చేసిన ఈ ప్రయాణం, అందులో ప్రధాన పాత్ర పోషించింది pawankalyan గారు. తప్పకుండా రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఒక మంచి భవిష్యత్తు ఉంటుంది. narendara modi గారు చేపట్టిన అనేక కార్యక్రమాలు, డబుల్ ఇంజిన్ సర్కార్ అని ఏదైతే ఆయన అన్నారో అది ఖచ్చితంగా నూటికి నూరు శాతం ఆంధ్రప్రదేశ్లో వచ్చి ప్రతి కుటుంబానికి మేలు జరిగే విధంగా ఒక మంచి ప్రభుత్వం స్థాపి స్థాపించబోతున్నాం. కేంద్ర కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఖచ్చితంగా ఏర్పడి నాలుగు వందల సీట్ల పైన మొట్టమొదటిసారి చరిత్ర సృష్టించే విధంగా వీళ్ళు ముందుకెళ్తారనే నమ్మకం మా అందరిలోనే ఉంది. రాష్ట్ర ప్రజలు కూడా ఒక అంకిత భావంతో మేము పనిచేస్తున్న తీరుని గుర్తించి మరింత మీరు పెద్ద మనసుతో ఆశీర్వదించి రాబోయే రోజుల్లో జనసేన పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున, భారతీయ జనతా పార్టీని నిలబడిన అభ్యర్థులందరినీ కూడా మీరు ఆశీర్వదిస్తారని ఈ సందర్భంగా కోరుకుంటూ మరొకసారి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.